హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఏం చేస్తున్నారు? చాలా అంటే చాలా రోజుల తర్వాత అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను కదండి. సో చెప్తాను ఎందుకు ఇంత డిలే వచ్చిందని కూడా చెప్తాను. ముందుగా అందరికీ అయితే పెద్ద thanks చెప్పాలండి. మన ఛానల్ని అయితే 4K సబ్స్క్రైబర్స్ని మైల్ స్టోన్ అయితే క్రాస్ చేసింది. అందరికీ పేరు పేరున అందరికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ 4000 రీచ్ అయ్యేటందుకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి, ఏ బిగ్ thanks అండి. సో దాని తర్వాత నేను చెప్పాను కదండి, మా అబ్బాయికి అయితే వచ్చాను, మా ఊరికైతే వచ్చేసానండి. సో మా అమ్మ నాన్న దగ్గరికి వచ్చాను. ఎందుకంటే మీకు అందరికి చెప్పాను కదండి, యాక్చువల్గా అయితే క్రిస్మస్ కానీ వచ్చాను. health అయితే అస్సలు సపోర్ట్ చేయట్లేదు. ఒక గత 2-3 నెలల నుంచి నా health కండిషన్ ఎలా ఉందనేది మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. అండ్ ఇంకొక చిన్న విషయం కూడా చెప్పాలి. నేను ఈ మధ్యకాలంలో ఏంటంటే వీడియోస్ పోస్ట్ చేయలేని కారణంగా షార్ట్ వీడియోస్ పెడుతున్నాను. సో దానికి క్షమించాలి, ఎందుకంటే నేను యూట్యూబ్లో రెగ్యులర్గా ఉండడం కోసం పెడుతున్నాను. అందుకు ఏం పెట్టాలో అర్థం కాక చిన్న చిన్న ముగ్గులని, ఇంకా మా ఇంట్లో జరిగే చిన్న చిన్న ఇన్సిడెంట్స్ని అయితే పెట్టాను. సో ఇది మా పక్కన ఆంటీ వాళ్ళదండి. ఈ ఇల్లు ఎందుకు చూపిస్తున్నానో కూడా నేను మీకు చెప్తాను. కమింగ్ వీడియో అయితే ఒక వీడియో వస్తుంది, చెప్తాను. ఇది మా ఆంటీ వాళ్ళ ఇల్లు. పక్కన యాక్చువల్గా మా ఈ 3 పోర్షన్లు కదా, మాది, మా పక్కన 2 ఇల్లులు, అవి 2 మా బాబాయ్ వాళ్ళదనమాట. ఇద్దరు బాబాయ్లు. సో మధ్యలో ఉండే బాబాయ్ వాళ్ళు వరంగల్లో ఉంటారు. సో అది రెంట్కి ఇచ్చారు, అక్కడ రెంటర్స్ ఉంటారు. సో ఇక్కడ ఈ ఆంటీ గురించి అయితే నేను సపరేట్గా చెప్తానండి. ఈ ఆంటీ కూడా ఒక ఛానల్ స్టార్ట్ చేసిందనమాట. సో తన గురించి కూడా నేను సపరేట్గా మాట్లాడతాను. సో నాకైతే health మొత్తానికే పోయింది. ఈవెన్ మాట్లాడుతుంటే కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మోసం వస్తుంది. అయితే ఇంకా ఊరికే కళ్ళు తిరిగి పడిపోతున్నానండి. మీ అందరికి కూడా చెప్పాను కదా. సో ఎట్లా అంటే అసలు కళ్ళు కిందికి వంగినా పైకి చూసినా కూడా మొత్తం ఇట్లా రౌండ్గా తిరుగుతుందనమాట. అంత ఘోరంగా వీక్ అయిపోయాను. కంటిన్యూస్ exams వీటి వల్ల నిజంగా health అయితే ఘోరంగా ఖరాబ్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాను. యాక్చువల్గా చెప్పాలంటే డాక్టర్ కూడా నమ్మలేదు, అసలు ఇంత మా ఇంట్లో ఒక టైగర్ లాగా ఉండేదాన్ని, నువ్వు ఎందుకు ఇలా అయ్యావు అని చెప్పేసి. ఎందుకంటే మా ఫ్యామిలీ డాక్టర్ అనమాట. ఇక్కడ మాకు మైబాద్లో దేవిరెడ్డి హాస్పిటల్, అక్కడే అనమాట నేను డెలివరీ అయింది. మా చెల్లి కూడా డెలివరీ అయింది, మా అక్క, ఈవెన్ మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ కూడా అదే హాస్పిటల్లో డెలివరీ అయిందనమాట. సో అది ఇక్కడ మా ఊర్లోనే, మన ఊర్లో చాలామంది మైబాద్ సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు. సో వాళ్ళకి తెలిసే ఉంటుంది. హాస్పిటల్ అయితే చేంజ్ చేశారండి, ధరణి హాస్పిటల్ అని చేంజ్ చేశారు. సో మాకు తెలియదు అనమాట. అక్కడికి వెళ్ళి చూస్తున్నాం షాప్ ఎట్లా హాస్పిటల్ క్లోజ్ చేశారు ఏంటి అనుకున్నాను. కానీ చాలా పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే కట్టారనమాట. ఇంకా మైబాద్లో ఉన్న చిన్న చిన్న అంటే చిన్న చిన్న పెట్టుకొని పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు. సో వాళ్ళందరికీ మంచి ప్లాట్ఫామ్ అయితే దొరికింది అక్కడ. సో ఏమో ప్లాట్ఫామ్ అంటారో అనరో కానీ మొత్తానికైతే అందరూ కలిసి ఒక చోటనే ఉన్నారు. చాలా బాగా అనిపించింది. సో నన్ను చూస్తున్నారు కదండి, నా సిచ్యువేషన్ అయితే అలా ఉండిందనమాట. ఇంకా డాక్టర్ అయితే కళ్ళు తిరగకుండా ఉండడానికి, health సెట్ అవ్వడానికి, ఇంకా మొత్తానికైతే ఎనర్జీకి ట్యాబ్లెట్స్ ఇవ్వండి అని చెప్పేసి అంటే ఇచ్చారు. అసలు నేనైతే ఎప్పుడు ఇన్ని ట్యాబ్లెట్లు వేసుకోలేదు. ఈవెన్ ప్రెగ్నెన్సీ టైంలో డెలివరీ అయినప్పుడు కూడా ఇన్ని వేసుకోలేదు. ప్రెగ్నెన్సీ టైంలో వేసుకున్నాను కానీ ఇంకా ఎనర్జీకి బాగా డౌన్ అయిపోతున్నా, వీక్ అయిపోతున్నా అంటే ఇచ్చారనమాట. ఇంకా అవన్నీ ట్యాబ్లెట్స్. నేను సిక్ అవ్వడం ఏందో కానీ ఇంకా పిల్లలు కూడా సిక్ అయిపోయారు వెంటనే. ఇంకా చిన్న పాప కూడా దగ్గు, కోల్డ్ అట్లుండే అనమాట. ఇంకా చలికాలం కామన్ కదండి ఇవన్నీ. సో ఇంకా చిన్న పాపను కూడా హాస్పిటల్ తీసుకొని వచ్చాను, తీసుకొని వెళ్ళి వచ్చాను. మెడిసిన్ కూడా ఇచ్చారు ఇంకా చిన్న పాపకు కూడా. సో ఇంకా అదంతా అయిపోయింది. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం అయితే చెప్పాలండి. నేను ఎప్పుడు మహబూబాబాద్కి వచ్చినా ఏమైనా శారీస్, బ్లౌజెస్ అట్లాంటివి ఏమైనా ఉంటే స్టిచ్ చేయించుకుంటానని చెప్పాను కదండి. అయితే అసలు ఎప్పుడో వేయాల్సింది, వచ్చి వారం రోజులు అయింది, ఎప్పుడో వేయాలి, కానీ నా health బాగాలేని కారణంగా ఇవ్వలేదు. అయితే ఇంకా జనవరి మంత్ వచ్చేస్తుంది కదండి. జనవరి వెంటనే 10th, 17th మా ఇద్దరు పిల్లల బర్త్డేస్ అనమాట. ఫస్ట్ చిన్న పాపది 10thన వస్తుంది, 17thన పెద్ద పాప బర్త్డే అనమాట. సో నెక్స్ట్ మధ్యలో ఫెస్టివల్స్ ఉన్నాయి. సో వీటన్నిటికని చెప్పేసి ఇద్దరు పిల్లలకి ఎవరి బర్త్డే అయినా ఇద్దరికి డ్రెస్సెస్ తీసుకుంటాము. సో ఇప్పుడు నేను 4 డ్రెస్సులు అయితే తీసుకోవాలి. కానీ నాకు ఎప్పటి నుంచో ఒక ఆశ ఉండే అనమాట, అంటే అనార్కలి మోడల్లో డ్రెస్ స్టిచ్ చేయించుకోవాలని చెప్పేసి. మదర్ అండ్ డాటర్ డ్రెస్సెస్ ఉన్నాయి కదండి, సో అలా స్టిచ్ చేయించుకోవాలని ఎప్పటి నుంచో ఒక కోరిక అయితే ఉండింది. సో నేను ఏమనుకున్నానంటే ఇంకా మా ఊర్లో కొంచెం ఇట్లా ఏమంటారు కట్ పీసెస్లా దొరుకుతాయి కదండి, అట్లాంటివి ఎక్కడ దొరుకుతాయని చెప్పేసి షాప్ అయితే వెతికాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు మిస్ అయినా అంటే మళ్ళీ తర్వాత ఇబ్బంది అవుతుందేమో స్టిచ్ చేయించుకోవాలన్నా అని చెప్పేసి, మళ్ళీ ఎప్పుడు వస్తానో ఏమో, మళ్ళీ exams పడ్డప్పుడే వస్తాను అని చెప్పేసి అనుకుని వెళ్ళి షాప్స్ వెతికితే దొరికింది. సో నేను క్లాత్ తీసుకొని మళ్ళీ దానికి లైనింగ్ క్లాత్, ఇద్దరు పిల్లలకి అవన్నీ చెప్పాలంటే ఎప్పుడు ఇంటికి వచ్చిన బట్టలకే ఒక 6-7 వేలు అయితే అవుతుంది. పీసెస్ తీసుకోవడము, మళ్ళీ వాటిని స్టిచ్ చేయించడానికి stitching వాటికి. సో చూపిస్తాను, మీకు కూడా చూపిస్తాను. అండ్ అవి ఎక్కడ మైబాలో ఉన్న వాళ్ళైతే సీరియస్లీ చెప్తున్నానండి, నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. సో అందుకని మీకు యూజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నాను. మైబాలో ముగ్గురు నలుగురు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. కానీ ఇదే పీస్, ఇదే క్వాలిటీతో మనము హైదరాబాద్లో కానీ ఇంకెక్కడన్నా తీసుకోవాలంటే మాత్రం చాలా అంటే చాలా కాస్ట్ అవుతుంది మీటర్కి. కానీ ఇక్కడ మాత్రం నాకు చాలా తక్కువ రేంజ్, అంటే తక్కువ కాస్ట్లో అయితే పడింది. అండ్ ఇంకా తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట అక్కడ. సో అనుకున్న వాళ్ళు చెప్పిన దానికంటే ఒక 20-30 రూపీస్ మీటర్కి తక్కువ చేశారు. ఇంకా మొత్తం 12 మీటర్లు ఏమో తీసుకున్నాను. మొత్తానికి అయితే 3-4 థౌజండ్ అయింది. అక్కడే కాస్ట్ అక్కడే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా కుట్టుకూలీలకు వాటికి కూడా అయిపోయింది అనమాట. ఇంత ఎందుకు విడమర్చి చెప్తున్నానంటే ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నాను అనమాట. అండ్ ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ కూడా అడిగారు, అక్క మీరు ఎక్కడ స్టిచ్ చేపిస్తున్నారు అని చెప్పేసి. నిజంగా చెప్తున్నా, హైదరాబాద్లో కనుక నేను ఇవన్నీ స్టిచ్ చేయించాలంటే నాకు మినిమం 15,000 20,000 లోపు అవుతుంది. అంటే అంత కాకపోవచ్చునండి, మోర్ దాన్ 10 అయితే అవుతుంది. ఇక్కడే 5,000 అయింది, అక్కడ ఖచ్చితంగా డబల్కి కొంచెం ఎక్కువనే అవుతుంది. సో ఇదనమాట. ఇగో ఇదే ఆంటీ, ఇక్కడే టైలర్స్ మా ఇంటి దగ్గరే ఉంటారు, ఏఎస్ టైలర్స్ అని. సో ఆంటీ వాళ్ళ షాప్, ఆంటీ వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా తను అక్కడే కుడతారు, చాలా బాగా కుడతారు ఆంటీ. సో నేను అది తీసుకున్నానండి. చూడండి మెటీరియల్ ఎంత బాగుందో. చూడగానే అసలు నేను అసలు ఏదో బ్లౌజెస్కి తీసుకుందాము అంటే ఈ మధ్యకాలంలో చెప్పాను కదా మగ్గం వర్క్ స్టార్ట్ చేశానని.
స్టార్ట్ చేశానని చెప్పాను కదండి. సో అందుకని 3 ప్లెయిన్ బ్లౌజెస్ అయితే తీసుకున్నాను. అంటే దేనికైనా యూజ్ అవుతుంది కదా అని గ్రీన్ ఒకటి, రెడ్ ఒకటి, బ్లూ ఒకటి అట్లా తీసుకున్నాను. నాకు లేని హాఫ్ పట్టు బ్లౌజెస్ తీసుకొని అవి కూడా ఇచ్చాను. దాంతోపాటు అవి చూస్తున్నప్పుడు ఇది కనిపించింది అనమాట. సో మనకు ఒక కోరిక ఉంది కదా తీసుకుందాం అని చెప్పేసి తీసుకున్నాను. చాలా అంటే చాలా కాస్ట్ అయింది. ఎందుకో ఒకటి కోరిక అనేది మనసులో ఉన్నప్పుడు అది తీర్చుకోలేకపోతే అంత ఎలానో అనిపిస్తుంది కదా. పోనీలే ఇంకేం చేద్దాంలే, పిల్లల బర్త్డేలకు ఎట్లా డ్రెస్ తీసుకుంటాం కదా, ఇంకా ఇదే అయిపోతుందిలే అని చెప్పేసి నేను అయితే 3 బ్లౌజెస్ అయితే తీసుకున్నానండి. ఈ 3 బ్లౌజెస్కి ఇంకా కమింగ్ డేస్లో చాలా అంటే చాలా ఈవెంట్స్ ఉన్నాయి, ఇంకా అందులో మనం ఖచ్చితంగా గ్రాండ్గా కనబడాలి. సో అందుకని చెప్పేసి ఇంకా నేనే నా చేతులతోటే వేయించుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. అయితే వన్స్ నోటిఫికేషన్ కానీ రిలీజ్ అయిందంటే నేను ఇంత ఖాళీగా అయితే ఉండానండి. నేను అంతే, అప్పుడప్పుడు కొంచెం నెగ్లిజెన్స్ వస్తుంది, చదవలేను. సో అలాంటి టైంలో ఏంటంటే ఖాళీగా చదవలేను అన్నప్పుడు నేను ఖాళీగా అయితే కూర్చోను. కరెంట్ అఫైర్స్ అయితే ఖచ్చితంగా చదువుతాను. దాంతోపాటు అయితే ఏదో ఇట్లనే ఏదన్నా యూజ్ అయ్యేటట్టు చేసుకుంటాను అనమాట. అంతే, ఏదో నేను చదువుని మొత్తానికి దూరం పెట్టినట్టు కాదండి. చదువుని పక్క పెట్టి బ్లౌజులు ఇవి కుట్టుకునే అంత కాదు, మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ మీరు వేరేలా అనుకోవచ్చు. అంటే నేను యూట్యూబ్లో కూడా అంటే ఇవి 2 శారీస్ మా అమ్మ తీసుకోమందనమాట. సో నాకు ఈ కలర్ ఇష్టం, కనకాంబరం కలర్ శారీ ఇష్టం అనమాట, ఈ కలర్ ఇష్టము. సో అదొకటి మా అమ్మ తీసుకుంది, ఇంకా పండక్కి తీసుకో బిడ్డ అని చెప్పేసి అంటే ఇంకా ఇవి కూడా ఇచ్చేసి వచ్చానమాట. ఒకేసారి అన్నీ ఇవ్వడం బెటర్ అండి. ఇక్కడైతే ఆంటీ 180 తీసుకుంటారు ఒక బ్లౌజ్కి, అంటే ప్లెయిన్గా ఏమి డిజైన్స్ ఏం పెట్టకుండా తీసుకుంటే 180. ఇదే బ్లౌజ్ కానీ నేను హైదరాబాద్లో స్టిచ్ చేయించుకుంటే నాకు 600 పడుతుందండి. టు బి ఫ్రాంక్ 600 పడుతుంది, ఇంకా లైనింగ్ క్లాత్ అంతా కలిపి. ఇంకొకరు అయితే 550 తీసుకుంటారు అంతే. 600 అయితే మ్యాక్స్, అదే మినిమం, 600 మినిమము. సో అదే 600 కాస్ట్కి ఇక్కడ నేను 3 తీసుకోవచ్చు, 4 కూడా తీసుకోవచ్చు, 4 3 అట్లా కుట్టించుకోవచ్చు. అందుకని చెప్పేసి ఇంకా మా అమ్మ దగ్గరికి ఎప్పుడు వచ్చినా కూడా ఏమేమి శారీస్ ఉన్నాయో అవన్నీ అయితే కుట్టించుకుంటానండి. అండ్ ఈ మధ్యకాలంలో నేను పెట్టిన షార్ట్స్ అన్నీ నార్మల్గా నేను పెట్టానండి అంతే. నేను చెప్పాను కదా ఈ ఇయర్ అయితే ఎండింగ్కి వచ్చింది కదా, అట్లీస్ట్ $75 క్రాస్ అవ్వాలి అని చెప్పాను కదా. 75 అయితే క్రాస్ అవ్వలేదండి, 59 దగ్గర ఆగిపోయింది. అట్లీస్ట్ $60 అన్న రావాలి అని అనుకున్నాను. అండ్ 4K subscribers కూడా రావాలని చెప్పేసి షార్ట్స్ ద్వారానే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వస్తారనమాట. సో అందుకని చిన్న చిన్న ముగ్గుల వీడియోస్, ఎందుకంటే ఇప్పుడు మా ఇళ్ళ ముందు మేము వేసుకునే ముగ్గులు అనమాట అవి. సో అవి వేసాను. అంటే చాలామంది అనుకోవచ్చు health బాగుండట్లేదు, కళ్ళు తిరుగుతున్నాయి అది ఇదని అని చెప్పేసి ఇవన్నీ తీస్తుందని అనుకోవచ్చు. నేను ఒకేసారి ఒక ఐదారు ఒక 10-15 షార్ట్ వీడియోస్ అయితే తీసుకుంటాను. ఆ షార్ట్ వీడియోస్ అన్నీ ప్రైవేట్లో పెడతానండి. ఎప్పుడు రిలీజ్ చేయాలో అవి రిలీజ్ చేస్తాను అనమాట. ఇంకా ఉన్నాయి షార్ట్ వీడియోస్, అవి అప్పుడప్పుడు రిలీజ్ చేస్తూ ఉంటా. ఓపిక ఉన్నప్పుడు అన్నీ తీసి పెట్టుకుంటాను. రోజు అట్లీస్ట్ ఒక 2 వీడియోస్ అన్నా రిలీజ్ చేయాలండి. అది ఇంకా యూట్యూబ్ ఏంటంటే మన ఛానల్ని మర్చిపోతుంది, రికమెండ్ చేయడమే మానేస్తుంది. సో అందుకనే 4000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి, అందుకనే వీడియో చేశాను.
అయితే చెప్పాను కదా పక్కింటి ఆంటీ గురించి అని చెప్పేసి, పాపం తను కూడా సేమ్ నాలాగానే ఇండిపెండెంట్ ఉమెన్గా ఉండాలని చెప్పేసి సేమ్ ఏమంటారు, ఇద్దరు పిల్లలు ఉంటారు, మగపిల్లలు. తను కూడా తన కాళ్ళ మీద తను నిలబడాలని చెప్పేసి ఛానల్ అయితే స్టార్ట్ చేసిందండి, కుకింగ్ ఛానల్. నాకు ఎప్పుడు మా ఇంటికి ఎప్పుడు వచ్చినా ఫస్ట్ వాళ్ళ ఇంటికి పోయి కర్రీ తెచ్చుకొని తింటాను అనమాట. అంత బాగుంటుంది ఆంటీ. పక్కింటి పొరుగింటి పుల్లకూర తీయన అది అంటారు కదా సామెత, సో అలాగనమాట. అంటే చాలా బాగా చేస్తారు. సో తనకు కూడా ఛానల్ స్టార్ట్ చేయాలని ఎప్పటి నుంచో ఉంది. ఇంకా నేను కూడా స్టార్ట్ చేశాను కదా, ఇంకా తనకు ఒక మోటివేషన్ లాగా వచ్చి స్టార్ట్ చేశారనమాట. సో తన ఛానల్ గురించి అవన్నీ నేను కమింగ్ వీడియోలో అయితే షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. తన ఛానల్ నేమ్ వచ్చేసి రమా తెలుగు వ్లాగ్స్. నేనేంటంటే ఆడవాళ్ళు ఇట్లాంటి ముందుకొచ్చి ఏమైనా చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా నేను వాళ్ళకి సహాయం ఏదో నాకు తోచినంత చేస్తాను. సో దయచేసి మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ దయచేసి ఒక 100, 200, 300 ఎంతమంది అయితే అంతమంది తన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి తనని సపోర్ట్ చేయాలండి. కుదిరితే వీడియో తీస్తాను, కుదరకపోతే నేను చెప్తున్నాను కదా, నా సైడ్ నుంచి నా ఛానల్ నుంచి మనలో కొంతమంది అయినా తన ఛానల్ని సపోర్ట్ చేయాలని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇది మా ఇంట్లో బండలు వేయించామండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో బండలు వేయించినప్పుడు ఏమైందంటే వంట రూమ్లో బయట మొత్తం వేయించినప్పుడు ఏంటంటే మొత్తం కిచెన్ అంతా బెడ్రూమ్లో వేసామన్నమాట. సో అప్పుడు ఇంకా అమ్మకి చేతనైతలేదని నేను వండిన వీడియో, అంటే ఇక నేను వండుతున్నప్పుడు వంట, సో ఇది షార్ట్ వీడియో పెట్టాను కదా, సో అదనమాట. ఇలా ఉంది మా ఇల్లు అని చెప్పేసి ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా. సో ఇక్కడ నేనే వంట చేస్తున్నాను. అండ్ ఇది జరిగింది 1 year back, exactly same ఇదే టైంకి జరిగిందనమాట. సో ఆ వీడియోస్ అయితే అవన్నీ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. అప్పుడొకటి ఇప్పుడొకటి ఎప్పుడైనా మెమరీస్ గుర్తుంచుకోవాలి అన్న ఉద్దేశంతో చేశాను అనమాట. సో ఇలా మొత్తము బండలన్నీ తీయించి వేసాం 1 year back. So గుర్తుండాలి, ఒక మెమరీ లాగా ఉండాలని చెప్పేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసాం. Thanks for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి.